Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది ఉగాది పండుగ మరుసటి రోజు అండి, అంటే కర్రీ పండుగ రోజు. కర్రీ పండుగ రోజు మేము మటను, చికెను, తర్వాత తలకాయ తెచ్చినామండి. ఇది తలకాయ అయితే మా నాన్న కాల్చి తలకాయ కొట్టినాడండి. అంటే నంద్యాలలో కొట్టిద్దామంటే అప్పటికే ఆ రోజు ఫుల్గా రష్ ఉండింది, లేట్ అయిపోతుంది అనేసి మా నాన్న నేనే కట్ చేస్తలే అంటే తెచ్చినామండి. ఇదిగోండి, తలకాయ కాల్చి మా నాన్న నేను ఇద్దరం కలిసి కట్ చేస్తున్నాము. అంటే మా నాన్న కట్ చేస్తుంటే నేను పట్టుకుంటున్నా. మా ఇంట్లో ఎప్పుడు అంతే అండి, నేను మా నాన్న ఇద్దరం కలిసి కోడి కట్ చేయడం కానీ లేదంటే తలకాయ కట్ చేయడం కానీ నేను పట్టుకుంటే మా నాన్న కట్ చేస్తాడు. ఇదిగోండి, తలకాయని కట్ చేస్తున్నాము. లోపల అది నాలుక దగ్గర గలీజ్ ఉంటుంది కదా, ఓపెన్ చేసిన తర్వాత అదంతా క్లీన్ చేస్తున్నాము. మాకు తలకాయ కూర అంటే చాలా ఇష్టం అండి. అది కూడా మళ్ళీ మేక తలకాయ అవి తినము, పొట్టేలు తలకాయ అయితేనే ఎక్కువ ఇష్టము. ఇంకా మార్నింగే వెళ్ళేసి, ఇది కొంచెం పెద్దగా ఉందండి తలకాయ, 2 కిలోలకు 2.5 కిలో అలా పడుతుంది. ఇంకా మా అక్కలు అయితే మసాలా ఒలుస్తున్నారు. అందరూ తలా ఒక పని చేసినామండి, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా అందుకోసం అనేసి తలా ఒక పని చేస్తే తొందరగా అయిపోతుందని చేసినాము. ఇదిగోండి, ఇప్పుడైతే తలకాయ అంతా కట్ చేస్తున్నాము. తలకాయ కూరను మామూలుగా కట్టెల పొయ్యి మీద వండితే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసమని మేము తలకాయ కూర ఎప్పుడు చేసినా కూడా కట్టెల పొయ్యి మీద చేస్తామండి. బాగా ఉడుకుతుంది, ముక్కల్లో ఉండే ఎముకల్లో ఉండే జ్యూస్ అంతా బయటకు వస్తుంది కదా, అందుకోసమని మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, తలకాయనంతా మా నాన్ననే కాల్చినాడు. ఆ వీడియో కూడా, కాల్చే వీడియో కూడా ఉండింది కానీ అది ఎక్కడో మిస్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే తలకాయను కొడుతున్నాము. చూడండి, కాళ్ళు కూడా నీట్గా కాల్చి పైన అదంతా గీకేసి తర్వాత ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నాము. కడిగి ఇప్పుడు దీన్ని కట్ చేసాము. ఈ కాళ్ళని పాయ అంటారు కదా, మేమైతే అన్నీ కలిపి చేస్తాము. ఇంకా కొంతమంది అయితే కాళ్ళు ఒక్కటి సపరేట్ చేసుకుంటారు. ఇంకా చూడండి, ఇప్పుడు కట్ చేస్తున్నాము కదా, మధ్యలో మళ్ళీ టిఫిన్ మా వాళ్ళు మసాలాలు ఒలిచేసి టిఫిన్ తింటున్నారు. ఇదిగోండి, టిఫిన్ అయితే పొంగలి పచ్చడి చేసినామండి. పొంగలి పల్లి చట్నీ చేసినాము. మా అక్క కొడుకు అయితే టిఫిన్ తినేస్తున్నాడు, ఎందుకంటే నంద్యాలకు వెళ్ళాలి, రైస్ కుక్కర్ పనిచేయడం లేదనేసి చూపించుకొని రావడానికని టిఫిన్ తింటున్నాడు. ఇంకా ఇప్పుడైతే నేను అందరికీ టిఫిన్ పెడుతున్నాను. పొంగలి పచ్చడి సూపర్గా ఉంటుందండి. ఇది మామూలుగా మాకు పొలంలో పండిన పెసర బ్యాలండి. ఆ పెసర బ్యాళ్ళతోటి పొంగలి చేస్తే పొట్టు పెసర బ్యాళ్ళు ఉంటాయి కదా, అవండి, చాలా బాగుంటుంది టేస్ట్.
ఇదిగోండి మా నాన్నని కొద్దిసేపు నేను అవన్నీ ఎముకలు కొట్టేలోపు టిఫిన్ తినేసి రండి అంటే నేను వచ్చి టిఫిన్ తింటున్నాను. ఇదిగోండి టిఫిన్ తినేసి మళ్ళీ ఇవన్నీ కట్ చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ తలకాయ అంటే ఒక 2-3 గంటల పని అండి, కాల్చడము కొట్టడము ఇదంతా కలిపి ఓపిక ఉండాలి. తలకాయను కాల్చుకొని కొట్టుకోవాలంటే చేసుకోవడం అయితే ఈజీ, కానీ ముందు ప్రాసెస్ అంతా ఎక్కువ టైం పడుతుంది. ఇంకా తర్వాత ఇప్పుడైతే ఇక్కడ పొయ్యి రెడీ చేస్తున్నామండి. స్టవ్ పైన ఉడకాలంటే కష్టం కదా. ఇది కాక ఈరోజు మేము మా ఆడపడుచు వాళ్ళని ఇన్వైట్ చేసినామండి మా ఊరికి. మా ఆడపడుచు వాళ్ళు మా అత్త అందరు వస్తున్నారు. అందుకోసమని ఇంకా తొందరగా వంట స్టార్ట్ చేద్దామనేసి కట్టెల పొయ్యి మీద అయితే అన్నం కూడా తొందరగా అయిపోతుంది అనేసి పొయ్యి పెట్టుకోవడానికని ఇక్కడ మా ఇంటి బయట రోడ్డు పైన పొయ్యి పెడుతున్నామండి. ఎందుకంటే మాది ఇల్లు పక్కన ఇల్లు బెడ్రూమ్లు కట్టిస్తున్నాము, అందుకోసమని అక్కడ ప్లేస్ లేదు, అందుకోసమని ఇక్కడ పెడుతున్నాము. ఇదిగోండి ఇప్పుడు మేమంతా ఇది కట్ చేసినాము కదా, పొయ్యి పెడుతుంటే ఒక దిక్కేమో మా అక్క టీ చేసుకొని వచ్చి అందరికీ టీ పోస్తుంది. నేనైతే ఇంకా ఇవి కొత్తిమీర అవన్నీ తరుగుతున్నాను, మసాలాలు. మా వాళ్ళైతే అక్కడ వంట చేయడానికి రెడీ చేస్తున్నారు. అంటే వంట చేయడానికి పైన పట్ట ఎండ ఉంటుంది కదా, పట్ట ఏదైనా కట్టాలని రెడీ చేస్తున్నారు. చూడండి ఇది నాటు కొత్తిమీర అండి, ఫ్రెష్గా ఉంది. ఈ మటన్లో చికెన్లోకి వేద్దామనేసి తరుగుతున్నాము. ఇంకా చూడండి పైన పట్ట కట్టేసినారు, ఎందుకంటే నేను వంట చేయాలంటే ఎక్కువ ఎండ ఉంటుంది కదా, అందుకోసం అనేసి. ఇప్పుడైతే స్టవ్ కట్టెల పొయ్యి అంటించేసి కట్టెల పొయ్యి పైన అన్నం చేయడానికని డేక్ష పెట్టినానండి. అన్నము 2 పళ్ళు అన్నం చేస్తున్నానండి. అంటే 3.5 కేజీ, దగ్గర దగ్గర 3.5-4 కేజీల రైస్ చేస్తున్నాను. ఎందుకంటే మా వాళ్ళు కూడా వస్తున్నారు కదా, అందుకోసం అనేసి. ఇంకా మేము మా అక్క పిల్లలు తర్వాత మా ఆడపడుచు వాళ్ళు అందరం కదా, అందుకోసం అనేసి ఎక్కువ చేస్తున్నాను. ఇదిగోండి పొయ్యి అయితే వెలిగింది. స్టవ్ అదేమో ఆయిల్ వేసి ఆనియన్స్ వేయించుతున్నాను.
ముందు అన్నం చేసేసి తర్వాత తలకాయ కూర చేద్దామనేసి ముందు అన్నానికి ప్రిపేర్ చేస్తున్నాను. మేము ఇక్కడ కూర్చున్నాం కదా, పిల్లలు సారికి ఒకటి మర్చిపోయి కావాల్సినవి తెచ్చుకున్నాం, మర్చిపోయినటువన్నీ సారికి ఒకటి తెచ్చిస్తున్నారు. ఇదైతే కరివేపాకు మా చెట్టుదండి, ఫ్రెష్ది. మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు తెంచుకొని వేస్తాము వంటల్లో. మా ఇంటి దగ్గర కరివేపాకు చెట్టు ఉంది. నాకు జలుబు ఇంకా తగ్గలేదండి, ఫుల్గా ఉంది జలుబు. హైదరాబాద్కి వెళ్ళేసి వచ్చినాము, అందుకోసమని జలుబు ఫుల్గా ఉంది ఇంకా వాటర్ చేంజ్ అయ్యేసరికి. ఇదిగోండి ఇక్కడైతే మసాలాలన్నీ తెచ్చిపెట్టుకున్నాము. అటు సైడ్ పొగ వస్తుందండి, అందుకోసమని ఇటు సైడ్ వచ్చినాను. ఇదిగోండి మసాలాలు అన్నీ కాగుతున్నాయి కదా, దాంట్లోనే అన్నీ వేసేసి పుదీనా మెంతమాకు అన్నీ వేసేసి వాటర్ పోసినాను. ఇప్పుడైతే ఎసురు కాగాలండి. అన్నీ ఆల్మోస్ట్ వేసేసినాను. ఇదిగోండి కట్టెలు ఇవన్నీ చూడండి, ఎసురు కాగడానికి రెడీ అవుతుంది. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నా, తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే పడికి ఒక పిరికి నిండా ఉప్పు వేస్తానండి, నా కొలత అది. రెండు పళ్ళు కదా, రెండు పిడికిల నిండా ఉప్పు వేసినా సరిపోతుందండి కరెక్ట్గా. ఇంకా గాలి వస్తుందండి, అందుకనే చుట్టూ మంచాలు అడ్డ పెట్టేసినాము. ఇంకా యువతల పక్క కూడా స్టవ్ పొయ్యి అంటిద్దామనేసి కట్టెలు ప్రిపేర్ చేస్తున్నాను. అంటే యువతల పక్క తలకాయ కూర పెడదామనేసి. ఇదిగోండి పొయ్యి తలకాయ కూరకు పొయ్యి సెట్ చేస్తున్నాము. అంటే ఒక చోట క్రాస్గా ఒక చోట ఎత్తుగా అలా ఉంటే నీట్గా సెట్ చేస్తున్నాము.
మా ఇంట్లో కర్రీ పండగ బాగా చేస్తారండి. అంటే భక్షాల పండగ అయినా కర్రీ పండగ అయినా మా ఇంట్లో వాళ్ళు మా వాళ్ళు అంటే మా నాన్నలు కానీ మా చిన్నాన్నలు కానీ అందరూ కర్రీ పండగను, మా పెద్దనాన్నలు కానీ మా అన్నలు కానీ అందరు పండగలకు పిలుచుకొని వంటలు, తర్వాత రకరకాల పిండి వంటలు చేస్తారు. తర్వాత కర్రీ పండగ రోజు అయితే ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల ఐటమ్స్ చేస్తారండి. ఇదిగోండి ఇంకా పిల్లలు మాకు కావాల్సినవన్నీ తెచ్చేస్తున్నారు. కట్టెలు తక్కువగా ఉన్నాయని తెచ్చేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే తలకాయ కూర చేయడానికని ఒక డేక్ష తీసుకొని ఇవతల పొయ్యి అంటించిన కదా, పొయ్యి మీద పెట్టేసినాను. మా ఇంట్లో పిల్లలందరూ తలా ఒక పని చేస్తారండి, ఒక్కరిని పని చేయనియరు. అంటే ఒక్కరే అంటే పని ఎక్కువైపోతుంది కదా, అందుకోసం అనేసి అందరం కలిసి తలా ఒక పని చేస్తాము. ఎందుకంటే ఎసరు కాగుతుందని చూస్తున్నా, ఇంకా కొద్దిగా ఎసరు కాగాలండి. మా అక్కనేమో మంట తక్కువ ఉందని ఇవతల పైన ఈ పక్క కూడా స్టవ్ అంటిస్తుంది. మా నాన్నేమో మినరల్ వాటరు తేవడానికని వెళ్తున్నాడు వంటకి. మామూలుగా అయితే మినరల్ ప్లాంట్ మా ఊర్లో మా నాన్నదే అండి. మా నాన్న ఇంతకుముందు సర్పంచ్గా చేసినాడు, అప్పుడు మినరల్ ప్లాంట్ వేయించినాడు మా ఊర్లో. అది మా నాన్నకే సంబంధము. అంటే మినరల్ వాటర్ అంతా మాదే, ప్లాంట్ అంతా మాదే అండి మినరల్ వాటర్ది. దానికి సమ్మర్లో డబ్బులు బాగానే వస్తాయి, మామూలు అప్పటికంటే సమ్మర్లో డబ్బులు బాగా వస్తాయి వాటర్ ప్లాంట్కు. ఇదిగోండి మా అమ్మనేమో మేము ఏం చేస్తున్నామని ఇంట్లో ఉదయం నుంచి పనే ఉందండి మా అమ్మకి, ఒకసారి వచ్చి చూసిపోతూ ఉంది. ఇంకా నేనైతే మటన్ తాలింపుకు వేయడానికి రెడీ చేస్తున్నానండి. అంటే మటన్ అంటే తలకాయ కూర. పొగ ఎక్కువ వస్తుందండి, అంటే గాలి వస్తుంది, పొగ అంతా కళ్ళపైకి వస్తుంది అటు సైడ్ కూర్చుంటే. మా నాన్న అయితే నీళ్ళు తాగడానికని వెళ్తున్నాడు. అంటే మాకు ఇక్కడ ఒకటి బిందె ఉంటే నీళ్ళు కూరలేక వేయడానికి అంత ఉంటుందంటే తేవడానికని వెళ్తున్నాడు. ఇది గ్రావెల్ అండి. ఇది మేము పక్కన బెడ్రూమ్లు కట్టిస్తున్నామని చెప్పినాం కదా, అది హైట్ లేపడానికని తెచ్చినాము. ఇంకా అది ఎక్కువ మిగిలింది ఇది. ఇదిగోండి మంచాలన్నీ అడ్డ పెట్టేసినాము గాలి రాకుండా ఉండడానికని. ఇప్పుడైతే తలకాయ కూర తాలింపు వేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసినాను.
చూడండి రైస్ రెడీ అయిపోయింది. ఇంకా కొద్దిసేపు ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. చూడండి పొడి పొడి పొడిగా వచ్చేసింది రైస్. నేను కలపలేకుండా ఉంటే ఎక్కువ ఉంది కదా, మా బావ కలుపుతున్నాడు. రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను మామూలుగా వెజిటేరియన్ కంటే నాన్ వెజ్ బాగా చేస్తానండి. మా ఇంట్లో ఎక్కువ నాన్ వెజ్ చేస్తే నాతోటే చేపిస్తారు. ఇదిగోండి మావి కోడి పిల్లలు. కోడి మొన్ననే పిల్లల్ని లేపి పెట్టిందండి. దగ్గర దగ్గర 10-12 పిల్లలు ఉన్నాయి. చూడండి కోడి పిల్లలకు ఎట్లా నీళ్ళు తాగాలనేది నేర్పుతుంది. ఇంకా రైస్ అయితే రెడీ అయింది. ఇంకా తలకాయ కూర ఉంది, ఇంకా చికెన్ ఉంది. నేను మటన్ అయితే లోపల చేస్తాను. ఇంకా చూడండి ఇది తలకాయ కూర. అన్నీ ఉప్పు కారం పసుపు వేసినాం కదా, ఇంకా వాటర్ పోయలేదు, మగ్గ పెడుతున్నాము. చూడండి మా అబ్బాయి. ఇది చూడండి కోడి పిల్లలు ఎట్లా తిరుగుతున్నాయో. చూడండి కోడికి నీళ్ళు, పిల్లలు నీళ్ళు తాగుతున్నాయి. ఇంకా అన్నం అయిపోయింది, దించేసినాము. ఇప్పుడైతే తలకాయ కూర ఉడుకుతూ ఉంది. తలకాయ కూరలో నీళ్లు పోయడానికని నీళ్ళు ఉంచుతున్నాము. నీళ్ళు ఎక్కువగా వేసి ఉడకబెడితేనే బాగా ఉడుకుతుందండి తలకాయ. కొద్ది కొద్ది నీళ్ళు వేసి పెడితే ముక్కలు బాగా ఉడకవు. అందుకోసమని నీళ్ళు ఎక్కువ వేసి ఉడకబెట్టాలండి తలకాయ కూరను మాత్రం. ఇదిగోండి తలకాయ కూర అవతలకు పెట్టేసి మా అక్క బ్రాయిలర్ చికెన్కు రెడీ చేస్తుంది. బ్రాయిలర్ చికెన్ 2 kgs తెచ్చినామండి. తలకాయ కూర, మటను, చికెను, తర్వాత ఈ మామూలు చికెను ఇవన్నీ చేసినామండి. ఇదిగోండి ఇక్కడైతే మిరపకాయలు ఎండబెట్టినారు. ఇవి పాండురంగాపురం మిరపకాయలండి. ఇవి కాశ్మీర్ చిల్లీనా ఏదో అంటారు కదండి, కలర్ బాగుంటుంది కదా ఆ మిరపకాయలు. ఇదిగోండి మాకు ఇష్టమైన ప్లేస్ అని చాలాసార్లు చెప్తుంటా కదా, ఇక్కడండి చాలా చల్లగా ఉంటుంది, ఏసీలో ఉన్నట్టు ఉంటుందండి ఇక్కడికి వస్తే ప్లేస్.
ఇదిగోండి ఇంకా ఇక్కడైతే మా అక్క చికెన్ చేస్తుంది. నేనైతే ఇప్పుడు లోపలికి వెళ్ళేసి మటన్ చేస్తున్నానండి లోపల. ఇంకా మా అమ్మ అవన్నీ మసాలాలు వచ్చినాం కదా, అవన్నీ క్లీన్ చేస్తూ ఉంది చూడండి. నేనైతే లోపల మటన్ తయారు చేసుకోవడానికని ఆనియన్స్ అవన్నీ తరుగుతున్నా. ఇదిగోండి మటన్ ఇప్పుడు తాలింపు వేసిన మటన్ కూడా అవుతుంది. ఇప్పుడేమో నేను ఏం చేస్తున్నానంటే పెరుగు పచ్చడి కూడా కలపాలనేసి ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా. మా నాన్ననేమో వాటర్ పోస్తున్నాడు ఫ్రిడ్జ్లో పెట్టడానికని. ఇదిగోండి చికెన్ బయట మా అక్క చేస్తుంది. ఇంకా కుక్కర్లో మటన్ చేద్దామనేసి నేను లోపల కుక్కర్లో చేస్తున్నాను. ఇదిగోండి ఇదంతా ఇసుక అండి. ఇసుక ప్లాస్టింగ్ కావాలనేసి పట్టలు కప్పేసి పెట్టినాము. ఇదిగోండి వాటర్ పోసినాము. దాంట్లో చికెన్ మసాలా, గరం మసాలా వేసి కొద్దిగా ధనియాల పొడి వేసి ఇంకా తగినంత వాటర్ పోసినాము. కోళ్ళు చూడండి, కోడి పిల్లలను ఎలా గడ్డి ఎలా తింటున్నాయో. ఇప్పుడైతే మా బావ ఇది పెరగన్నానికని రైస్ చల్లగా చేస్తున్నాడండి, వైట్ రైస్ను. అంటే పెరగన్నం కలుపుదామనేసి పెరుగు పచ్చడి కూడా కలిపినాము, పెరగన్నానికి రెడీ చేస్తున్నాడు. లోపలైతే నేను మా అమ్మ ఇద్దరం కలిసి చపాతీలు చేస్తున్నామండి. అంటే చపాతీలు రుద్దడానికి టైం లేదని చపాతీలు ప్యాకెట్లు తెచ్చి అవే కాలుస్తున్నాము. అంటే ఇంకా అప్పటికే టైము 1:30 అలా అయింది, 1 దాటిందండి. ఇప్పుడు చూడండి మా ఆడపడుచు వాళ్ళు వచ్చేసినారు. మా ఆడపడుచు, మా అన్న, మా అత్త అందరూ వచ్చేసినారు. కర్నూలు నుంచి మా వాళ్ళు వచ్చినారండి. అంటే మేము మా ఊర్లో ఉన్నాం కదా, ఇక్కడికే రండి అని ఇన్వైట్ చేస్తే వచ్చినారు. ఇదిగోండి ఇప్పుడు ఫస్ట్ వస్తేనే అప్పటికే లేట్ అయిపోయింది అనేసి భోజనాలు పెట్టినాము. అందరం కలిసి భోంచేద్దాము అంటే లేదు లేదు ముందర మీరు తినండి అని మా వాళ్ళకు పెట్టినాము. అప్పుడు కరెంటు లేదండి. తర్వాత అందరికీ ఉడకబోస్తుంటే నేను టవల్తో ఊపుతున్నాను. ఇంకా మా ఆడపడుచు అయితే ఏం తినదండి, నాన్ వెజ్ పప్పు, తర్వాత బజ్జీలు ఇట్లాంటివి అయితే కొంచెం తింటుంది, కానీ పప్పు చారు ఇట్లాంటివి ఈ చికెన్లు మటన్లు ఇష్టపడదు. కానీ మేము ఇంకా బలవంతం చేస్తే కొద్దిగా తింటుంది. పీసెస్ అన్నీ తీసేసి ఉత్త గ్రేవీతో తింటుంది. మా ఆడపడుచుకు మాత్రం పప్పు సాంబారు ఇట్లాంటివి అయితేనే ఇష్టము, ఈ నాన్ వెజ్లు అస్సలు ఇష్టపడదు.
ఇదిగోండి స్ప్రైట్ కూడా తీసుకొచ్చినాము. ఇంకా అందరు తింటున్నారు, ఉడకబెడుతుంది. ఇంకా మేము అందరం మీరు తిన్న తర్వాత తిందామనేసి మేమందరం తినలేదు. ఇదిగోండి మేము చేసినట్టువైతే మటను, చికెను, పెరుగు పచ్చడి, కలర్ రైస్, పెరుగన్నము ఇవన్నీ చేసినాము వంటలు, చపాతీలు అవి వాళ్ళు తిన్నారు. తర్వాత మేము కూడా తిన్నాము. తినేసి ఇక్కడ మాకు నచ్చిన ప్లేస్ అని చెప్పినా కదా, అక్కడికి వచ్చినామండి భోంచేసి ఇంటి దగ్గర నుంచి. అంటే ఇది ఇంటికి దగ్గరలో ఉందండి. వచ్చేసి అందరూ తాంబూలం వేసుకుంటున్నారు. అందరికి నేను పెట్టి ఇచ్చినాను. ఇంకా మా ఆడపడుచు వాళ్ళకు పల్లెటూరు అంటే కొత్త అండి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. ఇంకా ఎప్పుడో ఇలా వచ్చినప్పుడు మాత్రమే పల్లెటూరు చూస్తారు. ఇంకా లేదంటే కనుక పల్లెటూరు అనేది మా అల్లుడైతే అస్సలు తెలియదు. ఇంకా ఎప్పుడో సంవత్సరానికి 2-3 సంవత్సరాలకు ఒకసారి చూస్తుంటాడు పల్లెను. ఎందుకంటే మా ఆడపడుచు మా అన్న ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి. ఇంకా వాళ్ళకు టైం ఉండదు ఎక్కడికి వెళ్ళడానికి కూడా. హాలిడేస్ ఉంటే హాలిడేస్లో రెస్ట్ తీసుకుంటారు, ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడరు. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా తాంబూలం వేసుకొని మా పెద్ద ఆడపడుచు పొలం, మా ఊర్లో పొలం కొనిందని చెప్పిన కదా, అక్కడికి వచ్చినామండి. మా ఆడపడుచు, మా చిన్న ఆడపడుచు చూడలేదన్నమాట కొన్నప్పుడు. అవి ఆ పొలం చూద్దామనేసి ఇప్పుడు పొలంలోకి వచ్చినాము ఇంటి దగ్గర నుంచి. ఇదిగోండి మా అత్తగారు కూడా వచ్చినారు. ఇంకా మా అన్న, మా ఆడపడుచు, మా అల్లుడు అందరం కలిసి వచ్చినాము. ఇదిగోండి మా అబ్బాయి, మా బావ, మా అమ్మ, నేను, మా నాన్న, మా అక్క కొడుకు అందరం వచ్చినామండి పొలం దగ్గరికి. ఇదే అండి మా ఆడపడుచు పొలము. అంటే దీంట్లో మినుము వేసినారు, ఇప్పుడు మినుము అయిపోయింది, ఇంకా పంట అంతా అయిపోయింది, కోసేసినారు. ఇప్పుడైతే ఏం లేదు పొలంలో. తర్వాత అవి జొన్న కూడా ఉండింది, అది కూడా తీసేసినారు. ఇంకా ఇప్పుడైతే పొలం ఖాళీగా ఉంది. అప్పటికే సాయంత్రం అవుతుంది మేము వచ్చేసరికి. అంటే భోంచేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని తర్వాత వచ్చినామండి. ఇంకా చూడండి ఎప్పటికే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మా ఆడపడుచు అయితే పొలం బాగుంది, దగ్గట్లో ఉంది ఊరికి అని చెప్తా ఉంది. రోడ్డు కూడా బాగుందండి. కారు డైరెక్ట్గా కారు వచ్చేస్తుంది పొలం దగ్గరికి. అంటే కొంచెం ఊరికి దగ్గట్లోనే, ఎక్కువ లోపలికి లేకుండా దగ్గట్లో ఉందండి. ఎంతవరకు ఉంది మనది పొలం అంటే నేను లోపలికి వెళ్ళి చూపిస్తున్నా, ఆ గెట్టు వరకు మన పొలం అని, అక్కడ వరకు మన పొలం ఉంది వదిన అని చూపిస్తున్నా నేను.
మా అత్తకు కూడా పొలం బాగా నచ్చింది, చాలా బాగుంది, ఊరికి దగ్గరలో ఉంది, బాగుంది అని చెప్తుంది. పక్కనే కాలువ ఉందండి. దీంట్లో బోరు వేపియలేదు, ఇంకా బోరు వేపియాలి. బోరు వేపించి తర్వాత దీంట్లో ఫామ్ హౌస్ కట్టాలనుకుంటుంది. మా ఆడపడుచు చెట్లు అన్నీ పెంచాలనుకుంటుంది. ప్రస్తుతానికైతే పంట వేస్తున్నాడు మా నాన్న. మా వాళ్ళకి పొలం గురించి అంత తెలియదండి, ఎందుకంటే మా మామ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ కదా, అందుకోసమని పొలాల గురించి వాళ్ళకి తెలియదు. ఇదిగోండి ఇప్పుడు మేమైతే ఫొటోస్ తీసుకుంటున్నాము. మా అమ్మ, నేను, మా ఆడపడుచు, మా అత్తగారు అందరం కలిసి పొలానికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయినారండి మా వాళ్ళందరూ. ఇంకా పంట ఉన్నప్పుడైతే కనుక ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా పంట ఉన్నప్పుడు ఈసారి పిలుచుకొని రావాలండి, బాగా ఎంజాయ్ చేస్తారు మా అల్లుడందు. ఇంకా ఇప్పుడైతే ఏం లేవు కదా, ఇంకా ఆవాలు చల్లాలనుకున్నారు కానీ ఇప్పుడు ఇంకా మేకలు గొర్రెలు అవన్నీ వస్తాయండి పొలంలోకి, తినేస్తాయనేసి ఇంకా చల్లలేదు. ఇదిగోండి పక్కన పొలాలన్నీ కూడా ఒట్టిగా ఉన్నాయి కదా, అంటే పంట ఏం లేదు కాబట్టి అన్నీ ఎండిపోయినాయండి. చూస్తున్నారు కదండి, ఇది కర్రీ పండగ రోజు, ఉగాది పండగ మరుసటి రోజు కర్రీ పండగ రోజు చేసిన వీడియో అండి. ఇది చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు హెల్త్ బాగలేక. చూస్తున్నారు కదండి, మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్.